మావయో నేను జనరల్ మూవీ చూడండి అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే సిస్టర్ సెంటిమెంట్ అది టచ్ నేను స్టోరీ మెసేజ్ सरदार बापरा बुबुल जस्टिस चौदरी అట్లా బాలాయ్ బాబు సినిమాలు చూస్తే అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలు అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు ఎంతో మంది ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ కైల్ తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్కి దగ్గర వృద్ధుల మావోయ్య నేను చెన్నగా మూవీ చూడటం అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూశాను ఎందుకంటే సిస్టర్ సెంటిమెంట్ అది నేను स्टोरी मेसेजी बालकृष्ण ली एनआर सरदार बापारेवं जस्टिस चौधरी అట్లా బాలాయ్ బాబు సినిమాలు చూస్తే అట్లా పెరిగాం ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు నేను ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ ఫైల్ తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హాస్పిటల్ గా ఓపెన్ గా ఉండటం അന്നത്തെ മുഖ്യങ്ങ ഫാമിലീ തോട്ട അനുകൂലങ്ങൾ ഗടപടം ഇവന് അതേ പ്രൂ നേച്ചർക്ക് തെരഞ്ഞെടുക്കുക